ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యే నమో నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయ వాసిష్ఠాయ నమో నమః. మాఘ పురాణం 24వ అధ్యాయము 24వ రోజు పారాయణము. శ్రీమన్నారాయణ అనుగ్రహము, తులసి మహత్యము. గృత్సమద మహాముని జహ్నుమునితో ఇట్లనెను: సత్యజిత్తు ఏకాదశి యందు భార్యతో పాటు ఉపవాసముండెను. కేశవుని గంధపుష్పాదులతో అర్చించెను. దేవతల హితమును కోరి శ్రీమన్నారాయణుని నిరంతరముగా జపించుచు జాగరణము చేసెను. ఏకాదశి నాటి రాత్రి మొదటి జామునందే శ్రీహరి సత్యజిత్తునకు ప్రత్యక్షమయ్యెను. నీలమేఘము వలె నల్లని ఛాయతో, నల్లని ముంగురులతో, పద్మనేత్రములతో, ప్రకాశించు తిలకముతో, విచిత్ర కుండలములతో చెక్కిళ్ళు ప్రకాశించుచుండగా సూర్యకాంతిని మించు కిరీటముతో, హారకేయూరాది విభూషణములతో, పచ్చని పట్టుబట్టలతో కట్టి మనోహరమైన రూపంతో గరుత్మంతునిపై ఎక్కి వచ్చెను. మునిగణములు శ్రీమన్నారాయణుని స్తుతించు భార్యతో పాటు శ్రీమన్నారాయణ పాదములపై పడి నమస్కరించెను. శ్రీమన్నారాయణమూర్తి, నాయన, కోరిన వరం ఇచ్చెదను అడుగుమనెను. అప్పుడు సత్యజిత్తు, స్వామి, ఇంద్రాదులకు పూర్వం వలనే సంచరించు శక్తినిమ్ము, వారిపై దయనుంచుము, తర్వాత నాకును నా భార్యకు నీ సాన్నిధ్యమును అనుగ్రహింపుము అని కోరెను. శ్రీహరి దయతో వాని కోరికను అంగీకరించెను. ఇట్లనెను: ఓయి, ఈ ఏకాదశ తిథి సమస్త పుణ్యములను ఇచ్చును. నేను ఈ తిథియందు నీకు ప్రసన్నుడైతిని. కావున ఈ తిథి నాకు సంతోషమును కలిగించు తిథి. నీవు నీ భార్య ఈ పారిజాత వృక్షమును పెకిలించి ఇంద్రునికిండు. పవిత్రము వనవాసి నాకిష్టము అయిన ఈ తులసిని నాకిమ్ము, నీకు శుభము కలుగును. మరి ఒక ఆలోచన వలదు అని పలికెను. సత్యజిత్తును అట్లనే అంగీకరించెను. మరునాటి ఉదయమున భార్యతో కలిసి పారిజాత వృక్షమును పెకలించి ఇంద్రాదులకు ఇచ్చెను. తులసిని లక్ష్మీపతియగు శ్రీహరికి ఇచ్చెను. శ్రీహరి అనుగ్రహం వలన ఇంద్రాదులందరూ శక్తిమంతులై శ్రీమన్నారాయణకు నమస్కరించి నిలిచిరి. శ్రీహరి ఇంద్రాదులను వినుచుండగా సత్యజిత్తు అను వాని భార్యను చూసి ఇట్లనెను: ఈ ఏకాదశి తిథి నాడు నీవు భక్తితో ఈ విధముగా నన్ను పూజించి నా అనుగ్రహము పొందుట వలన మిక్కిలి ఉత్తమమైనది, నాకు మిక్కిలి ఇష్టమైనది. ఈ ఏకాదశి తిథి సర్వజీవుల పాపములన్నింటినీ పోగొట్టి అనంత పుణ్యమునిచ్చును. మందమతులైన మానవులు ఈ విషయములు గమనింపలేరు. పాడ్యం నుండి 10 దినములు యథాప్రకారము భుజించి ఏకాదశి నాడు ఉపవాసమును జాగరణ చేసి నన్ను స్మరించిన వారు నా సాన్నిధ్యమును చేరుదురు. ఇహలోకమున సర్వ సుఖములను సర్వశుభములను పొందుదురు. నాకు సంతోషము ఇచ్చిన ఈ తిథి ఉత్తమ సంభావన ఇచ్చి వేల కొలది అశ్వమేధములు చేసిన వచ్చు పుణ్యమును ఇచ్చును. ధర్మవేత్తలగు మునులను ఈ తిథి మిక్కిలి పుణ్యప్రదమని అందురు. 12వ రోజున దేవతలకు మరలా శక్తి పుష్టి కలుగుటచే ద్వాదశి తిథిని ప్రాణదాయిని, విష్ణుప్రియ అని అందురు. అజ్ఞానముచే ఏకాదశియందు భుజించువారు మహాపాపములు పొందుదురు. దశమి నాటి రాత్రి భోజనమును మాని ఏకాదశి నాడు రెండు పూట్ల భోజనమును మాని ద్వాదశి నాటి మధ్యాహ్నమున ఒకమారు భుజించిన నాటి రాత్రి భుజింపక ఉండిన చతుర్భుజ వర్జితమైన ఏకాదశి ఉపవాసమని అందురు. ఈ ప్రకారం చేసిన ఉపవాసము సంపూర్ణ పుణ్యఫలమును ఇచ్చును. పుణ్యప్రదమగు హరివాసరమును ఉపవాసము జాగరణము చేసి నన్ను యథాశాస్త్రముగా పూజించిన వాడు నాకు ఇష్టుడు, నా లోకమును చేరును. ఇట్టి ఏకాదశి ఉపవాసం చేసిన ఉపవాసము సంపూర్ణ పుణ్యఫలమును ఇచ్చును. పుణ్యప్రదమగు హరివాసరమున ఉన్న ఉపవాసము జాగరణ చేసిన నన్ను యథాశాస్త్రముగా పూజించిన వాడు నాకు ఇష్టుడు, నా లోకము చేరును. ఇట్టి ఏకాదశి ఉపవాసం చేసిన వానినేగాక వాని కులం వారందరినీ రక్షించి అనేక యజ్ఞములు చేసిన వచ్చు పుణ్యమును ఇచ్చును. నాలుగు వర్ణముల వారు, సన్యాసి, వానప్రస్థుడు, స్త్రీ, బాల, వృద్ధులు అందరూ ఏకాదశి నాడు భుజింపరాదు. ఏకాదశి నాడు స్త్రీ సుఖము, నిద్ర, అన్నము వీనిని విడిచి నన్ను పూజింపవలెను, నా పాదోదకమును సేవింపవలెను. అన్ని మాసములందు శుక్లపక్షము కృష్ణపక్షము రెండిట వచ్చు ఏకాదశులన్నీ ఇట్లే ఉపవాసం ఉండవలెను. చాంద్రాయణాది వ్రతములు ఆచరించుట వలన వచ్చెడి పుణ్యము ఏకాదశి ఉపవాస వ్రతం వలన. కావున మానవులారా, మునులారా, యోగులారా, నా భక్తులారా, మీరెవరును ఈ ఏకాదశి నాడు అన్ని మాసముల యందును రెండు పక్షముల యందును తినరాదు. ఇది సత్యము. ఇట్లా ఉపవాసం చేసిన వాడు నా లోకమును చేరి నన్ను పొందును. ఇది తథ్యము అని బిగ్గరగా పలికెను అని గృత్సమద మహాముని జహ్నుమునికి వివరించెను. గృత్సమద మహాముని జహ్నుమునితో ఇట్లనెను. శ్రీమన్నారాయణుడు ఏకాదశి వ్రత విధానమును మహత్యమును వివరించి ఇంద్రాదులతో ఇట్లనెను. మీరీ పారిజాత దివ్యవృక్షమును తీసుకొని మీ నివాసమైన స్వర్గమునకు వెళ్ళుడని చెప్పెను. ఇంద్రాదులు శ్రీహరి చెప్పినట్లు పారిజాత వృక్షమును తీసుకుని స్వర్గమునకు పోయిరి. వారందరూ వెళ్ళిన తర్వాత తులసి శ్రీమన్నారాయణతో ఇట్లనెను. స్వామి, నీ పాదపద్మములందు ఆసక్తి గల నన్ను దయచూడుము. నాకు నీవు తప్ప మరొక గతి లేదు. నేను నీ పాద సాన్నిధ్యమును కోరుకుందును అని పలికెను. తులసి మాటలు విని శ్రీహరి భూమియందు అమృతము వలన పుట్టిన తులసి, నీవు నాకిష్టురాలవు. నా వద్దకు రమ్ము. నిన్ను నేను హృదయమున ధరింతును. సందేహము లేదు. నీవు పవిత్రురాలవు, పవిత్రతను కలిగించుదానవు, పాపనాశిని తులసి దళములతో కలిగియున్న నిన్ను చూసిన వారు గంగా స్నానం చేసిన వారు వలె పవిత్రులగుదురు.
నీ దళములతో నన్ను పూజించిన వారు పునర్జన్మ పొందుదురు. అమృతం నుండి పుట్టిన తులసి, నీ దళములను మాలగా చేసి నా కంఠమున సమర్పించిన వారు అంతులేనంత అనంతకాలంలో నా లోకంలో నుండి నాలో ఐక్యమగుదురు. నిన్ను తమ ఇళ్ల ఎందుగాని తోటల ఎందుగాని పెంచువారికి ఏ పాపములను అంటవు. ప్రాతకాలం నిద్రలేవగానే నిన్ను చూచి నమస్కరించిన వాడు ఆ దినమున సర్వసుఖములను పొందుదురు. తులసి, నీ దళములతో నీటిని తన శరీరంపై జల్లుకొనువాడు అపవిత్రుడైనను పవిత్రుడగును. నీ కుదురు మొదలులోనున్న మట్టిని తిలకంగా నుదుటిపై ధరించిన వాడు సర్వసుఖములను పొందును. యక్ష రాక్షస పిశాచాదుల వలన వానికి ఏ బాధలు ఉండదు. అమృత సంభవ తులసి, త్రైలోక్య పావని, నేను నిన్ను లక్ష్మీదేవిని సమానంగా భావింతును అని శ్రీహరి తులసికి వరములిచ్చెను. తులసి దళములను, కాండములను, శాఖలను అన్నిటినీ శుభప్రదములైన మృదువైన తన చేతులతో తాకెను. చక్రధారి స్పర్శ వలన తులసి మరింత కాంతిని పవిత్రతను పొందెను. అప్పుడు ఆ తులసి మనోహరమైన పవిత్రమైన స్త్రీరూపమును పొంది శ్రీహరి అంశను పొందెను. మాయా జగదీశ్వరుడు అయిన శ్రీహరి లోకరక్షణార్థమై తులసిని నియమించెను. శ్రీహరి ఎడమ చేతితో తాకబడిన భాగము కృష్ణవర్ణమై కృష్ణ తులసి అని పేరు పొందెను. ఆ వైపునున్న ఇతర వృక్షములను తులసి సాన్నిధ్యముచే పవిత్రములైనవి. తులసి ఉన్న ప్రదేశము పాపములను పోగొట్టును. అప్పుడు శ్రీహరి సత్యజిత్తును చూసి, నీవు నాకు పూజన చేసి బ్రాహ్మణ సమారాధన చేసి నీవు నీ భార్య భుజింపుడు అని పలికెను. సత్యజిత్తు కూడా శ్రీహరిని పూజించి బ్రాహ్మణులకు భోజనం పెట్టి తన భార్యతో కలిసి భుజించెను. ఇట్లా ఆ వ్రతం పూర్తయిన తర్వాత శ్రీహరి అందరూ చూచుచుండగా సత్యజిత్తు దంపతులతోనూ తులసితోనూ కలిసి గరుత్మంతుని పైనెక్కి తన లోకమునకు పోయెను. నాయన జహ్నుముని, ఇది ఏకాదశి వ్రతము. ఏకాదశి తిథి అశ్వమేధ సహస్ర ఫలమునిచ్చునని స్పష్టమైనది కదా. అన్ని ఏకాదశుల్లోనూ మాఘమాసమందలి ఏకాదశి మరింత శుభప్రదము. ఆనాడు ఉపవాసం ఉండి శ్రీహరిని పూజించి జాగరణ, మంత్రానుష్ఠానము, స్మరణ చేసిన వారు శ్రీహరికి ప్రీతిపాత్రులై సాలోక్యమును సాయుజ్యమును పొందుదురు. ఏకాదశి నాడు ఉపవాసము, ద్వాదశి నాడు పారణ ముఖ్యము. ఆనాడు బ్రాహ్మణులకు భోజనం పెట్టి యథాశక్తిగా గోదానము, భూదానము, వస్త్రదానము, సువర్ణదానము, సాలగ్రామ శిలాదానము మున్నగు వానిని బ్రాహ్మణులకు ఇయ్యవలెను. అట్టివాడు ఇహలోకమున చక్రవర్తియై తుదకు శ్రీహరి సాయుజ్యమును పొందుదురు. ఇట్టి పవిత్రమైన కథను వినువారును శ్రీహరి కరుణాకటాక్షము నొంది విష్ణువును చేరుదురు. నిస్సందేహముగా చెప్పుచున్నాను అని గృత్సమద మహర్షి జహ్నుమునికి వివరించెను. 24వ రోజు పారాయణం సంపూర్ణం. ఓం నమో నారాయణాయ. Please subscribe our channel. Thank you.